హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Prematho Mee Prasanna channel. ఒక మంచి కథతో మీ ముందుకొచ్చాను. కథలోకి వెళ్ళిపోదాం. ఒక రాజు ఉండేవాడు. చాలా క్రూరంగా, దయలేకుండా అందరినీ బాధ పెడుతూ ఉండేవాడు. అలాంటి రాజు ఒకరోజు అందరినీ ఆశ్చర్యపరుస్తూ తన మంత్రులు, అధికారులు, ప్రజలు అందరినీ సమావేశపరిచి ఒక ప్రమాణం చేశాడు. నేను ఈ రోజు నుంచి ఎవరిని బాధ పెట్టను, అందరితో మంచిగా ఉంటాను, దయగా ప్రవర్తిస్తాను అని మాట ఇచ్చినట్టే మాటకు కట్టుబడి అతను మంచిగానే ఉన్నాడు. కొంతకాలానికి అందరూ అతన్ని దయగల మహారాజు అనుకుంటున్నారు. మంత్రుల్లో ఒకరు ఈ మార్పు ఎలా సాధ్యం తెలుసుకోకపోతే ఎలా అని చాలా కుతూహలంగా రాజు దగ్గరికి వెళ్ళి, మీలో ఎందుకు ఉన్నట్టుండి ఇంత మార్పు వచ్చింది, కారణం చెప్తారా అని అడిగాడు. రాజు సమాధానం చెప్తున్నాడు. నేను ఒకరోజు గుర్రం మీద అడవిలో తిరుగుతుంటే ఒక వేట కుక్క నక్కను వెంటాడుతోంది. నక్క కష్టపడి తన గుహలోకి వెళ్లేలోపే వేట కుక్క నక్క కాలు కరిచింది. నక్క కుంటిదైపోయింది. ఆ రోజు కాసేపటికి పక్కనే ఉన్న ఊరికి వెళ్ళాను. అక్కడ అదే వేట కుక్కుంది. ఒక మనిషి ఒక పెద్ద రాయి తీసుకుని వేట కుక్క మీదికి విసిరాడు. ఆ రాయి కుక్క కాలికి తగిలి వేట కుక్క కాలు విరిగిపోయింది. అతని కొంచెం దూరం వెళ్ళాడో లేదో ఒక గుర్రం అతన్ని బలంగా తన్నింది. అతని కింద పడి కాలు విరగొట్టుకున్నాడు. ఆ గుర్రం పరిగెత్తుకుంటూ వెళ్ళబోయే లోపల ఒక గుంటలో పడి దాని కాలు విరిగిపోయింది. వరుసగా జరిగిన ఈ సంఘటనలకు నాకు ఒక ఆలోచన తోచింది. నక్క కాలు కుక్క కరిస్తే కుక్క కాలు మనిషి రాయి వల్ల విరిగింది. మనిషి కాలు గుర్రం పడేసినందువల్ల విరిగితే గుర్రం ఒక గుంటలో పడి కాలు పోగొట్టుకుంది. ఒకరికి చెడు చేస్తే అదే చెడు వేరే ఏ కారణంతో అయినా మనకి జరుగుతుంది అని బాగా తెలిసొచ్చింది. అప్పుడు నా వల్ల ఎందరు బాధపడ్డారో వారందరి వల్ల నేను బాధపడాల్సి వస్తే ఆ పరిస్థితి ఊహించుకుంటేనే వంట్లో వణుకు పుట్టింది. ఆ క్షణంలోనే నిజాయితీగా నిర్ణయించుకున్నాను, ఎవరిని ఇంకా కష్టపెట్టకూడదు అని, అందరితో దయగా ఉండాలి అనుకున్నాను అని రాజు వివరించాడనమాట. ఇదంతా విన్న మంత్రి, ఈ రాజుకి చాదస్తం ఎక్కువైనట్టుంది, రాజుని ఈ పరిస్థితిలో సింహాసనం నుంచి తప్పించి కిరీటం నేను దక్కించుకోవచ్చు అని పన్నాగం పన్నుకుంటూ ఆలోచనలో పడి ముందున్న మెట్లు చూసుకోలేదు. మెట్ల మీద జారిపడి మంత్రి మెడ విరిగి లేవలేని స్థితికి చేరుకున్నాడు. రాజు పదవి కాదు కదా, మనిషిగా కూడా ఒకరి మీద ఆధారపడేలా అయిపోయాడు. ఒకరికి చెడు చేస్తే ఏదో ఒకసారి మనకి అది చెడు జరుగుతుంది అన్న మంచి విషయం ఈ కథ సారాంశం. ఈ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవటం అస్సలు మర్చిపోవద్దు. మరో మంచి కథతో మీ ముందుంటాను. బాయ్.